జైబీ మిత్రులారా, ఈరోజు ఈ మధ్య కాలంలో రోజు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు కానీ, లేకుంటే మాల సోదరులు కానీ మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి మనుషుల మధ్య స్నేహపూర్వకంగా అది విద్వేషాలకు కారణమవుతున్నది. పరస్పర విభేదించుకుంటూ దేశంలో ఉన్న సమస్యలను వదిలిపెట్టి, లేకుండా అనేక సమస్యలు మన జాతులకు జరుగుతున్న సమస్యలను, ఈ పీడిత వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పీడిత వర్గాలకు జరుగుతున్నటువంటి సమస్యలను వదిలిపెట్టి కేవలం వీళ్ళ దృష్టి కోణం అంతా ఈ వర్గీకరణ మీదనే పడేటట్టుగా ఈ మందకృష్ణ గారు చేసిన ఈ పని ఇప్పుడు మనుషుల మధ్యన కేవలం ఇదే నడుస్తున్నది. ఇక వేరే వాళ్ళకి సమస్య కనబడతలేదు. అంటే మీరు చూసిర్రా, ఒక ఒక ఎంఆర్పిఎస్ అంటే మాదిగల రిజర్వేషన్ పోరాట సమితి. అంటే ఇది నేను ఇంతకుముందు ఏమనుకున్నా అంటే, ప్రతి కులానికి ఒక సంఘం ఉన్నట్టు ఇది ఒక సంఘము, ఇది జాతి కోసం పనిచేస్తుంది అనుకున్నాం. కానీ ఆయన వ్యక్తి కోసం పనిచేస్తుంది అని మనం అనుకోలే. ఒకప్పుడు అనుకోకుండా ఆయనకు ఎదురుపడ్డ సమస్యల కోసం పోరాడినప్పుడు, వికలాంగులు కానీ లేకుంటే మిగతా సమస్యల కోసం పోరాడినప్పుడు కానీ, అరే పర్వాలేదని అనుకున్నారు ప్రజలు. కానీ ఇప్పుడు ఈయన కేవలం సూట్ కేసుల కోసమో లేకుంటే ఆయన సొంత సులాభం కోసమో ఈ ప్రజలను, ఈ జాతి ప్రజలను తాకట్టు పెట్టే ప్రయత్నంలో భాగమే చేస్తున్నట్టుగా ఇప్పుడు మనకు కనబడుతున్నది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, మీరు ఒక్కసారి అబ్జర్వేషన్ చేయండి. ముప్పై సంవత్సరాల కింద మొదలైందని వీళ్ళే చెప్తున్నారు. ముప్పై సంవత్సరాల కింద మొదలైతే దేనికోసం మొదలైంది? కేవలం రిజర్వేషన్, రిజర్వేషన్ కావాలని కాదు, ఇంకా మేము అధిక సంఖ్యలో ఉన్నాం, ఇంకా రిజర్వేషన్లు పెంచాలని కా కాదు అంట, కాదు, మనకు అర్థం కాలే. రిజర్వ్ ఉన్న రిజర్వేషన్లు వర్గీకరించమని అంటే విచిత్రం ఎంత ఉన్నదో చూడండి ఒకసారి. ఉన్న రిజర్వేషన్లు కేవలం వర్గీకరించాలి. కొత్త రిజర్వేషన్ల కోసం ఇలా అడగడం బదులు ఉన్న రిజర్వేషన్లు వర్గీకరించడం. మరి రిజర్వేషన్లు పెంచి మరి ఎవరి వాటా వాళ్ళకి ఏమని అన్నా కానీ పెద్ద సందేహం లేదు, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఏమో అంటే ఇది అడగడానికి కూడా మనకు సిగ్ సిగ్గు అనిపించాలి. ఏంది ఈ ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి, అప్పుడంటే చదువు కొంతమంది మన దగ్గర చదువు నాలెడ్జ్ లేదు కాబట్టి ఓకే, అప్పుడున్న ప్రభుత్వాలు మనల్ని బాగా పట్టించుకోలేదు కాబట్టి ఇప్పటికి కూడా పట్టించుకుంటలేరు. కాకపోతే కొంత అప్పటికిప్పటికి కొంచెం మెరుగైతే అయింది అయిన మాట వాస్తవం. కాబట్టి ఇప్పుడు మనం చైతన్యవంతమై ఓ రాజ్యాధికార రాజ్యాధికార ఫలాలు, రాజ్యాధికారం కోసం పోరాటం చేయాలి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు. కానీ ఇంకా నువ్వు ఉన్న పదిహేను శాతం రిజర్వేషన్లని నువ్వు వర్గీకరించుకుంటా అనే మాట చెప్పుకోవడానికి మనకి ఎంత ఎందుకు అదనిపిస్తలేదో నాకు అసలే అర్థం అవ్వట్లేదు. ఎందుకు ఇంకా ఈ ప్రజలను ఈ తోవనే తొక్కిస్తున్న ఈ మందకృష్ణ మాదిగని ఎందుకు నమ్మాలి మనమని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా మిత్రులారా. ఒకసారి ఆలోచించండి. మనము అన్ని పార్టీలు తిరిగిన అన్నాడు. అన్ని పార్టీలలో ఏ పార్టీ ఎందుకు ఈ రిజర్వేషన్ వర్గీకరించలేదు అప్పుడే? ఇప్పుడు ఇది పెద్ద చిన్న సమస్య. ఇప్పుడు bjp ప్రభుత్వంతో నువ్వు పొత్తున్నావు, సరే అప్పుడు కాలంలో నువ్వు అన్ని పార్టీలతో నేను పోయి తిరిగినా అంటే అన్ని పార్టీల దగ్గర పోయి నువ్వు మా పేరు చెప్పుకొని జాతి పేరు చెప్పుకొని బతికినావు. మరి ఎందుకు తేలేకపోయినావు? నేను జాతి కోసమే నన్ను మొత్తం అంకితమై పని చేస్తున్నా అన్నప్పుడు మరి ఎందుకు వాళ్ళు ఇయ్యలేకపోయారు నీకు? అంటే నువ్వు మాల సోదరుని మీద నెడుతున్నావు. మాల సోదరుల మీద నెట్టడానికి కారణం ఏంది? నీకు బహిర్గతంగా అప్పుడు తెలియదా? నువ్వు మద్దతు ఇచ్చినప్పుడు మాల సోదరులు అడ్డుకుంటారని నీకు తెలియదా? మరి ముందుగానే నువ్వు హామీ తీసుకునేటప్పుడు ఆ హామీని నువ్వెందుకు నెరవేర్చలేకపోయినావు? అంటే నీ దగ్గర ఏదో తక్కువ ఉన్నట్టే కదా. మరి ఒక పార్టీ పోయింది, రెండు పార్టీలు పోయింది, నాలుగు పార్టీలు, నాలుగైదు పార్టీలు నువ్వే తిరిగినా అని నువ్వు మాటలతోనే చెప్తున్నావు. లాస్ట్కు bjp కాంగ్రెస్తో అంటున్నావు, మాల సోదరులు ఉన్నారు అవి అన్నావు. నువ్వు ఇప్పుడు బీజేపీతో కూడా మద్దతు మద్దతు ఇచ్చినావు, bjp సంఖలో దొరినావు, బీజేపీకి కూడా మాలోళ్ళు ఉన్నారు అక్కడ. ఇది మన ప్రధానమంత్రి మోదీ దగ్గర కానీ ఇంకా పై వాళ్ళ దగ్గర కానీ మరి ఎందుకు పార్లమెంట్లో బిల్లు పెట్టియలేకపోయినావు? పార్లమెంట్లో ఒకటేసారి వంద శాతం బిల్లు పెట్టిస్తే అసలు రిజర్వేషన్లే మొత్తం వందకు వంద చేసేస్తే ఈ చిక్కంత ఎందుకు? అవసరం లేదు కదా. వాళ్ళు ఒక చెమట చుక్క వాడుపలేదు, రోడ్డు మీద తిరగలేదు, ఒక పోరాటం చేయలేదు. అగ్రకులాలకు డైరెక్ట్ పార్లమెంట్లో పది శాతం రిజర్వేషన్, వాళ్ళు రెండో మూడో ఉంటే వాళ్ళు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చిండ్రు. మరి వాళ్ళకంత సులువుగా అయినప్పుడు ఈ రిజర్వేషన్ల కోసం పని కట్టుకొని ఇంత అవసరం లేదు కదా. ఒకప్పుడు తిరిగినామంటే అప్పుడు అవగాహన లేదు కాబట్టి కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఓకే. ఇప్పుడు రాజ్యాధికారం కొట్లాడినా నీ సంఖ్యాబలం పె- పెద్దగా ఉన్నది కదా. రాజ్యం కోసం నువ్వు కొట్లాడితే నీ నీకు నీకు శా శాత కాకపోతే ఇంకోళ్ళ మద్దతు తీసుకొనైనా ఆ మద్దతులో నువ్వు రాజు కావచ్చు. ఆ అవకాశం కూడా ఉన్నది కదా. ఇప్పుడు నువ్వు జాతి కోసం అని అంటున్నావు కానీ మిత్రులారా, అసలు బహుజన జాతినే మోసం చేసే ఈ మాదిగలను మోసం చేసేటోడే mandakrishnamadiga. ఎట్లా అంటే మీరు ఒక్కసారి ఒక ఉదాహరణ కూడా మరి చూడండి. కాంగ్రెస్ ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినాయి, ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఈ ఎంపీ ఎంపీ ఎలక్షన్లు ఏమన్నాడంటే కాంగ్రెస్ను మూడు ఎంపీ స్థానాలు మన telangana రాష్ట్రంలో ఉంటే మూడు ఎంపీ స్థానాలు ఏంటి ఏంటి warangal, నాగర్ కర్నూలు, పెద్దపల్లి. మూడు ఎంపీ స్థానాలు ఎస్సీ రిజర్వ్ అయితే మూడు మూడిట్లల్లా కాంగ్రెస్ revanthreddy గారు మూడింటిని మాల సోదరులకు ఇచ్చిండు. మాల సోదరులకు ఇచ్చిన మేము లేమా మాదిగలో ఉన్న తర్వాత వాళ్ళకి ఎట్లా ఇస్తాం అని ఈయన బాగా తిట్టిండు. మాదిగలు అంటే మేము మేము ఉన్నాం అంటే అరే బాబురే అబ్బా మన కోసం మాట్లాడుతాండ్రా అని మేము కూడా అనుకున్నాం. అరే పర్లేదురా బాబు ఒక వాయిస్ అయితే ఇస్తున్నాడు అని అనుకున్నాం. మరి మాలల కోసం అంతగా నువ్వు మాదిగోళ్ళ కోసం కొట్లాడేటోనివే కదా. నువ్వు మాదిగోళ్ళు నిలబడితే నువ్వు అంతా ముగ్గురు వాళ్ళు ఎట్లా నిలబడతారు, మాలళ్ళు మేము నిలబడాలి, మాకు ఒక్కరు కనబడలేదా, నువ్వు మాకు ఎందుకు లేదని నువ్వు bjp పార్టీలో ఉండి ఈ పార్టీలో నన్ను. ఇది వాస్తవమే కదా, మీరు రికార్డులో కూడా ఉంటాయి చూడండి. మరి అదే ఒక మాదిగ సోదరుడు ఒక ఐపీఎస్ చదువుకొని బహుజన రాజ్యాధికారం కోసం కొట్లాడుకుంటూ ఉప్పెన లెక్క లేచినప్పుడు నీవు కానీ విశారదన్ మహారాజు కానీ మద్దతు ఇయ్యలేకపోయారు. కనీసం కొన్ని కొన్ని సీట్లన్నా వచ్చు కదా. ఇప్పుడు రాజు రా రాజులుగా ఉందుం కదా మనోళ్ళు, నువ్వు అది కోరుకోలే. ఇప్పుడు ఉదాహరణ చెప్తున్నానండి, సిర్పూర్ కాగజ్ నగర్లో సిర్పూర్ కాగజ్ నగరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పోటీ చేస్తున్నాడు అక్కడ. ఇప్పుడు నువ్వు నువ్వు అప్పుడు అక్కడికి వెళ్ళినావు కదా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కు ఓటు వేయొద్దని చెప్పినేసినావు. అంటే అక్కడ నిలబడ్డది ఎవరెవరు? కోనేరు కోనప్ప, బాబు, ఇంకొకరు. వీళ్ళు ముగ్గురు అగ్రకులాలోళ్ళే, ముగ్గురు అగ్రకులాలోళ్ళే. ఈ ముగ్గురు అగ్రకులాలకు నువ్వెళ్ళి సపోర్ట్ చేసినావు, ఆర్ఎస్పి గారికి ఓటేయద్దని నువ్వు వాళ్ళకు ఓటేయమని చెప్పి సపోర్ట్ చేసినావు. మరి అక్కడున్న మాదిగ బిడ్డ నీకు కనబడలేదా?
మరి నువ్వు అక్కడ మాదే బిడ్డ మీద ప్రేమ ఉన్నోడు ఇద్దరు అగ్ర కులాలకు నువ్వు ఎందుకు సపోర్ట్ చేసినావు? అక్కడ ఉన్న అగ్ర కులాలకు bjp సపోర్ట్ ఎందుకు చేసినావు? నీకే నాకు ఈ ఇది కాదు, నాకు ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు, మన మాదిగల జాతి కోసమే పనిచేస్తున్నా. మరి నువ్వు ఇంకో పార్టీ నుండి కూడా ఇంకో పార్టీ ఉన్న అడిగిన మందలిచ్చినావు, నువ్వు అన్ని మాలలకే ఇస్తాను అని. నీ పార్టీలో ఉండి నీ పార్టీ ఉండే నువ్వు అడిగినా తప్పులేదు, అప్పుడు నువ్వు మద్దతు ఇచ్చినావు కాబట్టి అటు. కానీ నువ్వు ఇంకో పార్టీలో ఉండి ఇంకోని వ్యతిరేకించినావు. నేను నేను మీరు మీరు ఎవరున్నా మా వాళ్ళు గెలవాలి, మేము మా వాళ్ళ కోసం పనిచేస్తాను, నాకు అది ఇది కాదని చెప్పినావు. మరి అప్పుడు ఎందుకు చేయాలి? నీకు అంత ప్రేమ ఎందుకు లేదు అంటే నీ ఒక్కని పేరే రావాలి, వేరేటోళ్ళ పేరు రావద్దు, అదే కదా నువ్వు. అంటే నీకు మాదిగల మీద ప్రేమ కన్నా నీ బతుకుదెరువు మీదనే ఎక్కువ ప్రేమ ఉన్నట్టే కదా. ఇప్పుడు ఇది ఇది అయిపోతే ఇక నీకు చాప్టరు ఇంకేం లేదన్నట్టే అన్నట్టుగానే పాలాభిషేకాలే చేసినారు. మరి మళ్ళీ ఎందుకు ఇంతగానో మళ్ళా పోరాటం, మళ్ళా వాళ్ళ డప్పు డప్పు సప్పుళ్ళు అని? కళాకారులు కూడా మీరు అర్థం చేసుకోండి మిత్రులారా, ఇలాంటి వాళ్ళు రాజ్యంలో బానిసలను చేస్తారు. మనలా ఏం చేస్తారు? బానిసలుగానే చేస్తారు తప్ప మనల్ని రాజులు చేయరు. ముప్పై సంవత్సరాల చరిత్రలో మరి ఒక సర్పంచ్ని చేసిండా, ఒక జడ్పీటీసీని చేసిండా, ఒక ఎమ్మెల్యేని చేసిండా, ఒక లేకుంటే రాజ్యసభ చేసిండా, ఎమ్మెల్సీని చేసిండా, ఏం చేసిండు? ఒక నాయకుణ్ణి తయారు చేసిండా? ఆయన ఒక్కడే నాయకుడు ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఆయన తర్వాత ఎంఆర్పిఎస్లో ఎవరు నాయకులు ఉన్నారు చెప్పండి. ఒకరు ఒకళ్ళు మాట్లాడేటోళ్ళు ఒకళ్ళు చూపించండి. అంటే అప్పుడు అప్పుడు మనం ఏమనుకున్నాం, అరే మన జాతి కోసం మాట్లాడేటోడు అంటే ఇప్పుడు ఇప్పుడు జాతి కోసం మాట్లాడేటోడు లెక్కనే ఉన్నాడా? ఇప్పుడు మీరు ఒకసారి అంబేద్కర్ పేరు చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటున్న నిరంతరం రిజ అంబేద్కర్ పెట్టిన రిజర్వేషన్ల కోసం నువ్వు వాటిని వర్గీకరించడానికి కొట్లాడుతున్న mandakrishnamadiga గారు, మరి అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గురించి చులకనగా హేళనగా మాట్లాడిండు. మరి అట్లా మాట్లాడినప్పుడు మీరు ఎందుకు ఖండించలేకపోయినరు? ఎక్కడ పోయింది ఎంఆర్పిఎస్ అని అంటే దీన్ని బట్టి మాదిగ సోదరులారా, మాల సోదరులారా, మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళ పక్కకు ఎట్టి పరిస్థితుల్లో మాదిగలు లేరు, ఉండద్దు కుడము. ఎందుకంటే చిన్న చిన్న ఎటు ఎటు తెలియని ఆర్థిక స్తోమత లేనోడైతే ఒక పార్టీకి పోవచ్చు, మారు మారవచ్చు గాక. ఏదో మనువాద పార్టీకో ఇంకో పార్టీకో bjp పార్టీకో వాడు పోతాడు. వాడిని తెలియదు కాబట్టి, వాడు ఆర్థికంగా లేడు కాబట్టి, ఎవరు చెప్పినా ఈనటోడు కాబట్టి ఆయన పోతే ఎవరు మందలియరు, అడగరు కూడా. అసలు ఆయన పార్టీ అనేది కూడా ఎవరు గుర్తు తెలియదు. కానీ నువ్వంటే పబ్లిక్ నిన్ను చూసి రాష్ట్రమంతా కొంత మీ నాయకత్వంలో నడిచినప్పుడు ఒక జాతి ప్రజలు, ఒక వర్గం ప్రజలు కానీ, ఒక జాతి ప్రజలు కానీ, నువ్వు ఏదైతే దేనికోసం అయితే పనిచేయడానికి ఆ పేరు చెప్పుకుంటున్నావో ఆ పేర్ల ఆ అంబేద్కర్ గారు దేనికోసమైతే తిరుగుబాటు చేసిండో ఆ తిరుగుబాటు ఎవరి మీద అయితే చేసిండో వాళ్ళ సైడ్ ఉన్నోళ్ళను, వాళ్ళ సైడ్ ఉన్నోళ్ళ సైడే ఈ రాష్ట్ర స్థాయి నాయకుడు పోయినప్పుడు ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నించకుంటుంటారా? వాళ్ళు ఒక ద్రోహిగా మిగలకుంటుంటారా? ఒకసారి మీరు ఆలోచించండి. చిన్న చిన్న నాయకులు అంటే పెద్ద వాళ్ళను వాళ్ళు పెద్ద అది నడిపించలేదు. ఒక అది ఏది పోరాటాలు కానీ అది వాళ్ళు సొంతంగా నడిపించినవి కాదు. సొంతంగా నడిపించి రాష్ట్ర లెవెల్ నాయకత్వం చేసే వాళ్ళు కంపల్సరీ దీనికి సమాధానం చెప్పాలి. రిజర్వేషన్ ఉన్న కాడ అంటే కంపల్సరీ ఎవరెవరు ఆ పార్టీలకు అవసరం కాబట్టి ఎవరినో ఒకరు పెట్టుకుంటాడు. అదెవరు ఆ నియోజకవర్గ స్థాయి నాయకులకు మాత్రమే అది ఉంటుంది, ఏ పార్టీ అయినా. కాబట్టి mandakrishnamadiga ఎత్తుగడలను మీరు పసిగట్టండి మాదిగలారా. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వ్యక్తులకు తోని మనముండి మన టైం వేస్ట్ చేసుకోవడం, ఈ సమస్యల గురించి మాట్లాడకపోవడం అనేది బాధాకరం. revanthreddy గారు కూడా మేము ఒకటే సూచన ఇస్తున్నాం, ఆయన ఎంబడి ఎవరు లేరు. ఇది పార్లమెంటు స్థాయిలో ఎత్తే మాకేం అభ్యంతరం లేదు. దీంట్లో రిజర్వేషన్ ఇచ్చినా ఇయ్యకపోయినా పెద్ద దీంట్లో ఒరిగేదేం లేదు. దీనికి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకనంటే కొంతమంది ఈయన మాటల ద్వారా ప్రభావితం అవుతున్నారు కాబట్టి నేను ఇక్కడ చెప్పవలసి వస్తున్నది. మందకృష్ణ మాటల వల్ల కొంతమంది ప్రభావితం అయ్యే చాయిస్ అవకాశాలు ఉన్నాయి తెలియని వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు ఆయన చుట్టూ తిరిగిన వాళ్ళు అంత చదువు ఎక్కువ. ఎందుకంటే మా జాతుల ఫస్ట్ నుంచి చదువు లేదు కాబట్టి ఆ చదువు అనేది సరిగ్గా లేక జ్ఞానం అనేది తక్కువ ఉండడం వల్ల కూడా కొంత మేరకు అట్లా జరుగుతుంది. అంటే అట్లానే ఇప్పుడున్న జనరేషన్ అంతా జ్ఞానవంతులే, ఇప్పుడు రాజ్యాధికారం కోసం కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ కొంతమంది అప్పుడున్న జనరేషన్, ఆయన వయసులో ఉన్న జనరేషన్లో చదువు తక్కువ ఉన్నది, కొంచెం దూరం ఉన్నది కాబట్టి ఆయన వెనకాల అప్పుడున్న పరిచయాలతో తిరగవచ్చు కాక.
కానీ రిజర్వేషనే మాకు ముఖ్యమేం కాదు, వర్గీకరణే మాకు ముఖ్యమేం కాదు. అసలు వర్గీకరణ అనేది ఇప్పుడు అడగడం, ఈ ఈ సమయంలో అడగడం భావ్యం కాదు, అది మంచిదే మంచి పద్ధతే కాదు. మనం రాజ్యాధికారం కొట్లాడడం, మనమే ఎందుకే రిజర్వేషన్ తీసుకునేది? మనమే ఇద్దాం రిజర్వేషన్. ఓ రెడ్డి రిజర్వేషన్ ఇద్దాం, ఒక వెలమ రిజర్వేషన్ ఇద్దాం. మన సమాజం ఎక్కువ ఉంటుంది. ఇంకా రిజర్వేషన్ల కోసం కొట్లాడు. మళ్ళీ ఈ రిజర్వేషన్లలో అరే బాబు ఇగో నీకింత నాకింత ఇక వర్గీకరించుకునేటప్పుడు పాలు పంచుకోవడం, నా కుప్ప గింత వచ్చింది, నీ కుప్ప గింత వచ్చింది, నాకు ఎక్కువ కుప్ప కావాలి. ఏంట్రా బాబు చిన్న పిల్లల్లా చిల్లర అడుక్కున్నట్టు ఉంటుంది ఇది ముచ్చట. కాబట్టి దయచేసి telangana సమాజమా ఇప్పటికైనా అర్థం చేసుకొని, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అప్పుడు కాన్సీరాము మద్దతు ఇయ్యలేదా, వీళ్ళు మద్దతు ఇయ్యలేదా అంటే మద్దతు విషయానికి వస్తే కూడా మనం మాట్లాడుకుందాం. మద్దతు ఒకవేళ నువ్వు ఇయ్యదలుచుకుంటే నువ్వు నిర్ణయాధికారంలో ఉండడానికి నీకు ఒప్పందాలు కుదిరితే, నువ్వు రాజుగా ఉండడానికి నీకు ఒప్పందం కుదిరితే అప్పుడు నువ్వు ఖచ్చితంగా మద్దతు ఇచ్చుకో. ఆ నిర్ణయాధికారంలో ఆ ఒప్పందంలో నువ్వు రాజుగా ఉంటావు కాబట్టి అప్పుడు నీ నిర్ణయం జరుగుతుంది. అప్పుడే ఏం ఆలోచిస్తావు నువ్వు? బహుజన బహుజనుల యొక్క ప్రయోజనాల కోసం ఆలోచిస్తావు, బహుజనుల యొక్క అభివృద్ధి కోసం ఆలోచిస్తావు, రాజ్యం కోసం అభివృద్ధి కోసం, దేశం యొక్క అభివృద్ధి కోసం ఆలోచిస్తావు. ఎందుకంటే ఆ నిర్ణయాధికారంలో నువ్వు ఉంటావు. నీ ఒప్పందం అట్లుండాలి. మద్దతు తీయగానే తుసుకునవే నువ్వు అలా కలవడానికి, సూట్ కేసు పట్టుకొని రావడానికో, ఇన్ని డబ్బులు పట్టుకొని రావడానికో, నువ్వు బతకడానికో, నేను బతకడానికో, స్వార్థ ప్రయోజనాల కోసం జాతి నమ్మద్దు, జాతి ప్రజలను మోసం చేయొద్దు. నువ్వు రాజుగా ఉండడానికి గిరి చిన్న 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 అసలు పనికిరాని ముచ్చట ఇది. ఇప్పుడు ఈ కాలంలో నువ్వు ఆ కాలంలో తెచ్చుంటే బాగానే ఉండు, పెద్ద దానికి ఇబ్బంది ఏమి ఉండకపోవు. కానీ ఈ కాలంలో అది సరితూగదు. ఆల్రెడీ అర వందల అరవై శాతం పోయినాయి రిజర్వేషన్లు. ఇప్పుడు ఇది పది శాతం వాళ్ళు రిజర్వేషన్ తెచ్చుకున్నారా, రెండు మూడు శాతం ఉన్నారు వాళ్ళు, పది శాతం రిజర్వేషన్ తెచ్చుకున్నారు. ఇక ఉన్నది నలభై శాతం అంటే నలభై శాతంలో ఇది నారాయణ శ్రీ చైతన్య చదివే పిల్లలే అవి కొడతారు. అవి అక్కడ చదివి ఇచ్చే పిల్లలు ఎవరు అంటే వాళ్ళ కొడుకులు వాళ్ళ బిడ్డలే ఉంటారు. ఎవరు? అగ్రకులాల కొడుకులు బిడ్డలే, అంటే రాజకీయ నాయకుల బిడ్డలే ఉంటారు. ఈ వ్యాపారం చేసే అగ్రకులాల వాళ్ళు కూడా ఉండరు. ఈ వ్యాపారం చేసుకుంటే, వ్యవసాయం చేసుకుంటే ఈ రెడ్డోడు ఇక్కడనే ఉంటారు, రెడ్డి రెడ్డోళ్ళు ఇక్కడనే ఉంటారు. వాళ్ళకి ఆ రాజకీయం తెలియదు, ఏం తెలియదు. ఇక్కడ వ్యాపారం చేసిన ఎంత సంపాదిస్తానో, వ్యాపారం చేస్తానో ఇంతవరకే తెలుసు ఈ రెడ్డోళ్ళకు. ఆ రాజకీయ నాయకులలో ఉంటారు చూసిన రెడ్డోళ్ళు, అగ్రకులపులు, వాళ్ళు మాత్రం వాళ్ళ పిల్లలు అట్లాంటి స్కూళ్ళలో చదువుతారు. మళ్ళీ ఈ నలభై శాతంలో వాళ్ళే కొడతారు. ఈ నలభై శాతం రిజర్వేషన్లు జనరల్ ఉన్నాయా, ఈ జనరల్లో వాళ్ళే కొడతారు. ఇక మనకు మిగిలేది గుండు.
అందుకోసమనే మొత్తం చేస్తే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ చేయమని చెప్పేసేయండి. మీ మోదీకి సంకలు ఉన్నావు కదా ఇప్పుడు, ఆ మోదీకి చెప్పు వందకు వంద శాతం రిజర్వేషన్ చేయండి, ఎవరి ఎవరి వాట వాళ్ళకి, ఇక ఇదైతే ఏ ఇబ్బంది ఉండదు, భవిష్యత్తులో కూడా కొట్లాడు వాళ్ళు చేయరు. ఎందుకంటే ఎప్పటికి మన మధ్యలో కొట్లాడుంటేనే వాడు గెలవగలుగుతాడు, పైన వాళ్ళు అగ్రకులపోళ్ళు గెలవగలుగుతారు. నీకు నాకు లొల్లి లేకపోతే వాళ్ళు ఎక్కడ గెలుస్తారు? మనం ఐక్యతగా అవుతాం కదా, వాళ్ళు ఎక్కడ తట్టుకోగలుగుతారా ఇక? కాబట్టి బహుజన మిత్రులారా, దయచేసి ఇది అర్థం చేసుకుంటారని రేవంత్ రెడ్డి కూడా ఒకటే చెప్తున్నాము, సామరస్యంగా సాల్వ్ చేయండి ఏదైనా అయితే. మేము బహుజన్ సమాజ్ పార్టీగా మాత్రం, అంటే నేను జనరల్గా నా వ్యక్తిగతమైతే నేను చెప్తున్నా, ఇప్పటిదాకా చెప్పింది నా వ్యక్తిగతమైన విషయం, నా ఆలోచన బయట చూసే దాన్ని బట్టి నేను చెప్పడం అనేది జరిగింది. జై భీమ్, జై భారత్.